రాష్ట్రంలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఉదయం 7:27 ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో బయటకు పరుగులు తీశారు. ములుగులో అత్యధికంగా రిక్టర్ స్కేలుపై 5.3 తీవ్రత రికార్డు నమోదైంది. భూకంప కేంద్రం భూమిలో 40 కిలోమీటర్ల లోతులో గుర్తించారు అధికారులు. ములుగులోని మేడారం కేంద్రంగా 200 కిలోమీటర్ల పరిధిలో భూ ప్రకంపనలు సంభవించినట్లు తెలిపారు. సెప్టెంబర్ 4న ఎక్కడైతే 50,000 చెట్లు పడిపోయాయో అదే కేంద్రంగా భూకంపం మొదలైందంటున్నారు అధికారులు. హైదరాబాద్, వరంగల్ జిల్లా కరీంనగర్, గోదావరిఖని, భూపాలపల్లి, కొత్తగూడెం, మణుగూరు, చెర్ల, చింతకాని, భద్రాచలంలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. 20 ఏళ్లలో తెలంగాణలో ఇంత తీవ్రతతో ప్రకంపనలు రావడం ఇదే తొలిసారి. గోదావరి రివర్ బెల్ట్లోనే భూ ప్రకంపనలు వచ్చాయి. సింగరేణి మైన్స్ ఉన్న ప్రాంతంలోనే భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఇక హైదరాబాద్లోని హిమాయత్ నగర్, సరూర్ నగర్, సూరారం, యూసఫ్గూడ, అబ్దుల్లాపూర్మెట్, ఇబ్రహీంపట్నం, ఖైరతాబాద్, శేర్లింగంపల్లి ప్రాంతాల్లో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. రాష్ట్రంలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఉదయం 7:27 ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో బయటకు పరుగులు తీశారు. ములుగులో అత్యధికంగా రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రత రికార్డు నమోదైంది. భూకంప కేంద్రం భూమిలో 40 కిలోమీటర్ల లోతులో గుర్తించారు అధికారులు. ములుగులోని మేడారం కేంద్రంగా 200 కిలోమీటర్ల పరిధిలో భూ ప్రకంపనలు సంభవించినట్లు తెలిపారు. సెప్టెంబర్ 4న ఎక్కడైతే 50,000 చెట్లు పడిపోయాయో అదే కేంద్రంగా భూకంపం మొదలైందంటున్నారు అధికారులు. హైదరాబాద్, వరంగల్ జిల్లా కరీంనగర్, గోదావరిఖని, భూపాలపల్లి, కొత్తగూడెం, మణుగూరు, చెర్ల, చింతకాని, భద్రాచలంలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. 20 ఏళ్లలో తెలంగాణలో ఇంత తీవ్రతతో ప్రకంపనలు రావడం ఇదే తొలిసారి. గోదావరి రివర్ బెల్ట్లోనే భూ ప్రకంపనలు వచ్చాయి. సింగరేణి మైన్స్ ఉన్న ప్రాంతంలోనే భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఇక హైదరాబాద్లోని హిమాయత్ నగర్, సరూర్ నగర్, సూరారం రాష్ట్రంలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఉదయం 7:27 ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో బయటకు పరుగులు తీశారు. ములుగులో అత్యధికంగా రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రత రికార్డయింది. భూకంప కేంద్రం భూమిలో 40 కిలోమీటర్ల లోతులో గుర్తించారు అధికారులు. ములుగులోని మేడారం కేంద్రంగా 200 కిలోమీటర్ల పరిధిలో భూ ప్రకంపనలు సంభవించినట్లు తెలిపారు. సెప్టెంబర్ 4న ఎక్కడైతే 50,000 చెట్లు పడిపోయాయో అదే కేంద్రంగా భూకంపం మొదలైందంటున్నారు అధికారులు. హైదరాబాద్, వరంగల్ జిల్లా కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, సిద్దిపేట, గోదావరిఖని, భూపాలపల్లి, కొత్తగూడెం, మణుగూరు, చెర్ల, చింతకాని, భద్రాచలంలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇక హైదరాబాద్లోని హిమాయత్ నగర్, సరూర్ నగర్, సూరారం, యూసఫ్గూడ, అబ్దుల్లాపూర్మెట్, ఇబ్రహీంపట్నం, ఖైరతాబాద్, శేర్లింగంపల్లి ప్రాంతాల్లో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది.
20 ఏళ్లలో తెలంగాణలో ఇంత తీవ్రతతో ప్రకంపనలు రావడం ఇదే తొలిసారి. గోదావరి రివర్ బెల్ట్లోనే భూ ప్రకంపనలు వచ్చాయి. సింగరేణి మైన్స్ ఉన్న ప్రాంతంలోనే భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. గోదావరి బెల్ట్లో రిక్టర్ స్కేల్పై 3 నుంచి 4 తీవ్రత నమోదు అవడం సాధారణమంటున్నారు ఆఫీసర్లు. కానీ ఈసారి 5.3 తీవ్రతతో నమోదవడం నార్మల్ విషయం కాదంటున్నారు. రాష్ట్రంలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఉదయం 7:27 ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో బయటకు పరుగులు తీశారు. ములుగులో అత్యధికంగా రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రత రికార్డయింది. భూకంప కేంద్రం భూమిలో 40 కిలోమీటర్ల లోతులో గుర్తించారు అధికారులు. ములుగులోని మేడారం కేంద్రంగా 200 కిలోమీటర్ల పరిధిలో ఈ భూ ప్రకంపనలు సంభవించినట్టు తెలిపారు. సెప్టెంబర్ 4న ఎక్కడైతే 50,000 చెట్లు పడిపోయాయో అదే కేంద్రంగా భూకంపం మొదలైందంటున్నారు అధికారులు. రాష్ట్రంలో భూ ప్రకంపనలపై పర్యావరణవేత్త బివి సుబ్బారావును అడిగి తెలుసుకుందాం వివరాలు. సుబ్బారావు గారు, రాష్ట్రంలో భూ ప్రకంపనలు రావడానికి కారణమేంటి?
आप जिस।
రాష్ట్రంలో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఉదయం 7:27 ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం భయంతో బయటకు పరుగులు తీశారు. ములుగులో అత్యధికంగా రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రత రికార్డయింది. భూకంప కేంద్రం భూమిలో 40 కిలోమీటర్ల లోతులో గుర్తించారు అధికారులు. ములుగులోని మేడారం కేంద్రంగా 200 కిలోమీటర్ల పరిధిలో ఈ భూ ప్రకంపనలు సంభవించినట్లు తెలిపారు. సెప్టెంబర్ 4న ఎక్కడైతే 50,000 చెట్లు పడిపోయాయో అదే కేంద్రంగా భూకంపం మొదలైందంటున్నారు అధికారులు. హైదరాబాద్, వరంగల్ జిల్లా కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, సిద్దిపేట, గోదావరిఖని, భూపాలపల్లి, కొత్తగూడెం, మణుగూరు, చెర్ల, చింతకాని, భద్రాచలంలో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇక హైదరాబాద్లోని హిమాయత్ నగర్, సరూర్ నగర్, సూరారం, యూసఫ్గూడ, అబ్దుల్లాపూర్మెట్, ఇబ్రహీంపట్నం, ఖైరతాబాద్, శేర్లింగంపల్లి ప్రాంతాల్లో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది. 20 ఏళ్లలో తెలంగాణలో ఇంత తీవ్రతతో ప్రకంపనలు రావడం ఇదే తొలిసారి. గోదావరి రివర్ బెల్ట్లోనే భూ ప్రకంపనలు వచ్చాయి. సింగరేణి మైన్స్ ఉన్న ప్రాంతంలోనే భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. గోదావరి బెల్ట్లో రిక్టర్ స్కేల్పై 3 నుంచి 4 తీవ్రత నమోదు అవడం సాధారణమంటున్నారు ఆఫీసర్లు. కానీ ఈసారి 5.3 తీవ్రతతో నమోదవడం నార్మల్ విషయం కాదంటున్నారు.
నేను మంచం మీద కూర్చొని సెల్ చూస్తున్నాను. ఒకేసారి వైబ్రేషన్ వచ్చింది. వైబ్రేషన్ వచ్చి మా వాళ్ళు అడిగేసరికి ఇది వైబ్రేషన్ కాదు, ఇంటి పక్కన వాళ్ళ మంచం కదిలిందిలే అన్నారు. అంతలో బయటికి ఉరికి వచ్చేసరికి జనాలంతా గుమిగూడారు. గుమిగూడేవారికి ఒకేసారి భయం వేసింది. నేను బుర్రసేనుకు ఫోన్ చేసిన, వాళ్ళ రేకులు కదిలినాయి అంట. అంతలోకే రోటీ నగర్లో బుజ్జి వాళ్ళ కుర్చీలు కదిలినాయి అంట. ఒకేసారి భయం భయం వేసింది. నేను ఎప్పుడు చూడలేదు అలాంటిది, ఇప్పుడే ఫస్ట్ చూడటం ఖమ్మంలో రావటం ఇట్లా.
ఈరోజు పొద్దున్నే 7:30 గంటల టైంలో పడుకొని ఉన్నాం. దాదాపు అందరికీ ఏం అర్థం కాలేదు. 15 సెకండ్ల దాకా మంచం అంతా ఊపి ఒకసారి భయం అయ్యేటాలకు బయటకు ఉరికొచ్చి చూస్తే అందరూ కూడా రోడ్డు మీద ఉన్నారు. అంతా భూకంపించినట్టు ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. అంటే ఒకసారి వచ్చేటానికి ఫస్ట్ ఏం అర్థం కాలేదు. తర్వాతకి భయానికి గురయ్యి అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు ఉరికి రావడం జరిగింది. ఇంతవరకు ఎప్పుడు కూడా అలా కనిపించలేదు. భూమి అనేది ఒకసారి భూకంపం అనేది వచ్చినట్టుగా ఎప్పుడు అనిపించలేదు. ఇప్పుడే ఒకేసారి వచ్చేటానికి ఇంతవరకు ఖమ్మంలో దాదాపుగా ఖమ్మంలో నేను 40 సంవత్సరాలు బట్టి ఖమ్మంలో ఉంటున్నా, కానీ ఇలాంటి సంఘటన అనేది ఈరోజు చూడటం జరిగింది.
ప్రజెంట్ ఒక అరగంట కింద అంటే 7:30 ప్రాంతంలో మా దగ్గర భూమి కంపించినట్టు అయింది. నేను పేపర్ చదువుకుంటుండి చూసే వరకు ఒకటేసారి అంత జల్లు ఉంది. ఇంట్లో సామాను కూడా కొంచెం షేక్ అయినట్టు అయింది. మాది సింగరేణి ప్రాంతం, కానీ ఇప్పుడు బ్లాస్టింగ్ టైం కాదు. బ్లాస్టింగ్ టైంలో మామూలుగా మాకు కొంచెం షేక్ అయినట్టు ఉంటుంది. ప్రజెంట్ అయితే అసలు ఆ టైమే కాదు, ఒకసారి కంపించింది. నేను కూడా అసలు షాక్లో ఉండిపోయాను. ఇదివరకు 2 సార్లు ఇట్నే జరిగింది. ప్రజెంట్ అయితే ఇది మూడోసారి మా దగ్గర.
నేను పడుకున్నాక బెడ్ షేక్ అయింది. బయటకు వచ్చేసరికి మా తమ్ముడు గోడ ఊగుతుంది అంటాడు. అరే ఇదేంద్ర అని తెలుసుకునే వరకు భూకంపం అని నాకు భూకంపం అని ఇంట్లోకి వెళ్ళి ఉరికొచ్చిన బయటికి. 1 సెకండ్ 2 2 3 సెకండ్ కన్నా ఎక్కువ లేదు. బెడ్ ఉన్నప్పుడు కరెంట్ షాక్ లాగా అనిపించింది బెడ్లో ఉన్నప్పుడు.
ఈరోజు జనగామ ప్రాంతంలో భూకంపం వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. నేను 7:45 35 నిమిషాలు 40 మధ్యలో ఇదే బెడ్ మీద పడుకొని ఉన్నాను. మరియు బిల్డింగ్ ఊగినట్టు, బెడ్ కదిలినట్టు, నా పైన ఉన్న షీల్డ్ కూడా అటు సైడ్ వంగినవి. అంటే భూకంపం వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. అందుకే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.
ఇవాళ మార్నింగ్ 7:25కి మా ఇంట్లో కూడా భూకంపం కంపించినట్టు మా ఇంట్లో కొన్ని వస్తువులు కూడా కింద పడ్డాయి. అందరం కూడా అదే అనుకొని బయటికి వెళ్ళినాం. మా పక్కన అక్కయ్య, మేమందరం కూడా, మా బాబు కూడా మంచం కదిలినట్టు అయింది అని లేచి కూర్చున్నాడు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు కొత్త బస్ స్టాండ్ ఏరియాలో పొద్దుగాల 7:25 భూమి మొత్తం కంపించినట్టయింది. ప్లస్ బెడ్ కూడా కదిలినట్టు మా బాబు ఏందో కదులుతుందని అన్నాడు మా బాబు. అది చూసిన వెంటనే కిచెన్లో రెండు చిన్న చిన్న వస్తువులు కూడా కింద పడ్డాయి.
మాకు ఇంతకుముందు 7:26 చిన్నగా భూమి కంపించింది. దగ్గర దగ్గర 5 సెకండ్ల పాటు భూమి కంపించింది. మేము మా పిల్లలు ఇంట్లో సోఫాలో కూర్చొని టీ తాగుతున్నాం. సోఫా అంతా ఊగినట్టు అయింది. చిన్నప్పుడు ఎప్పుడో చూసిన నేను, నాకు దగ్గర దగ్గర నేను 7-8 సంవత్సరాలు ఉన్నప్పుడు చూసిందంటే మళ్ళీ ఇప్పుడు విన్నాం. మాకు చాలా భయం వేసింది. దాంతో మేము ఇళ్ళకే బయటకు రావడం జరిగింది.
నేను పొద్దున్నే లేచి హోంవర్క్ చేసుకుంటుంటే సోఫాలో కూర్చొని చేసుకుంటుంటే సోఫా మొత్తం కదిలింది. నాకు చాలా భయం అనిపించింది. ఏమైందని డాడీ దగ్గరికి వచ్చి చెప్దాం అనేలోగానే అది మళ్ళీ ఆగిపోయింది.
నేను రెడీ అయ్యి హోంవర్క్ చేస్తుంటే సోఫాలు ఊగినాయి. సోఫాలు ఊగుడుతోటే మా చెల్లిని పిలిచి సోఫాలు ఊగుతున్నాయి అంటే మా డాడీని పిలిచినాం. భూమి కంపిస్తుంది అని చెప్పుడుతోటే మేమందరం భయపడి బయటికి వెళ్ళినాం.